Welcome to ప్రశ్నించు టీవీ ఛానల్.
అని చెప్పి ఇక్కడికి రావడం జరిగిందండి. ఈ ఆ, పులుమాల గ్రామానికి సంబంధించి రెండు వేల నాలుగు వందల యాభై ఎకరాలు బుక్డ్ ఏరియా, అంటే ఈ పంట వేశారు. క్రాప్ బుకింగ్ కూడా జరిగింది. ముఖ్యంగా కాటన్ ఇక్కడ బాగా వేశారు. పదిహేను వందల అరవై నాలుగు ఎకరాల కాటన్ వేయడం జరిగింది. ఆనియన్ రెండు వందల యాభై ఎకరాలు, రెడ్ గ్రామ్ రెండు వందల ఎకరాలు, గ్రౌండ్ నట్, ఇంకా చిల్లీ అంటే మిర్చి, ఆ తర్వాత క్లస్టర్ బీన్స్, టొమాటో కొంచెం వేశారు. సో మెయిన్గా ఇక్కడికి నేను వచ్చిన తర్వాత ఫస్ట్ నాకు ఈ జిల్లాలో ఆహ్వానం పలికింది ఆనియన్, ఉల్లి ఉల్లి ఇష్యూ చాలా ఇబ్బందిగా ఉంది అని చెప్పి, ఎందుకు జరిగింది అని చెప్పి మనం డీటెయిల్స్లోకి వెళ్తే కిందటి సంవత్సరం ఉల్లికి చాలా ధర వచ్చింది. దానివల్ల అందరూ కూడా ఉల్లి వేసేసారు. మొత్తం అంతా కూడా ఎక్కువ శాతం ఉల్లి వేయడం జరిగింది. సరే, వేస్తే వేశారు, బట్ టెక్నాలజీ వాడడం కానీ ఇంప్రూవ్డ్ సీడ్ అంటే విత్తనం, మంచి క్వాలిటీ విత్తనం వాడడము. అలాగే మా వాళ్ళు ఇప్పుడు చెప్పారు, ఇప్పుడు ఆయన కేవీకే కోఆర్డినేటర్ చెప్పారు రాఘవేంద్ర గారు, చాలా విషయాలు చెప్పారు మీకు. సో అవన్నీ పాటిస్తేనే మనకి ఎప్పుడైనా ధర అనేది వస్తుంది. ఇప్పుడు ఆనియన్ కి సంబంధించి కూడా ముందు విత్తనం మంచిది వాడాలి. అలాగే రైజ్డ్ బెడ్ అంటే కొంచెం పైకి మట్టి పైన కొంచెం రైజ్ చేసి దాంట్లో పండించాలి. తర్వాత డ్రిప్ ఇరిగేషన్ పెడితే ఇంకా బాగా మనకి లాభం వచ్చే అవకాశం ఉందని చెప్పి ఇలా చాలా విషయాలు చెప్తున్నారు. ఇప్పుడు ఇప్పుడే మీరు విన్నారు ఆ రాఘవేంద్ర గారు చెప్పింది మీకు ఎలాగా ఈ గ్రౌండ్ నట్ అంటే వేరుశనగ ఎలా పండించాలి, ఆ తర్వాత విత్తనం ఎలాగా ఆ శుద్ధి చేయాలి, తర్వాత కలుపు మొక్కలు రాకుండా ఎలాగా చేయాలి, తర్వాత వేర్లు ఎక్కువ రావాలంటే ఏం చేయాలి, తర్వాత అక్కడ ఉన్న కాయ గట్టిగా రావాలి అంటే ఏం చేయాలి, ఇవన్నీ కూడా తెగులు పట్టకుండా ఏం చేయాలి, ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. సో అన్ని జాగ్రత్తగా వినాలి మీరు. మా మా వాళ్ళు మళ్ళీ మీకు మంగళవారం బుధవారం పొలం పిలుస్తుంది కార్యక్రమంలో కూడా ఇవన్నీ చెప్తూ ఉంటారు కాబట్టి జాగ్రత్తగా విని దాన్ని పాటించాలని చెప్పి కోరుకుంటున్నానండి. కేజీలు విత్తనం, సో అవన్నీ కూడా మళ్ళీ మీరు విత్తనం ప్రొడ్యూస్ చేయడానికి వాడాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇవి మళ్ళీ మీకు ఆ పన్నెండు క్వింటాల నుంచి పదిహేడు క్వింటాల వరకు, అంటే బాగా ఇరిగేషన్ చేస్తే పదిహేడు క్వింటాలు, మామూలుగా రెయిన్ ఫెడ్ లో ఉంటే పన్నెండు క్వింటాల వరకు మీకు విత్తనం తిరిగి వస్తుంది. ఆ విత్తనం అంతా మళ్ళీ మేము బైబ్యాక్ చేస్తామండి కేవీకే ద్వారా. ఎందుకంటే పది శాతం వరకు ఈయనే ఇక్కడ తీసుకుంటారు, మిగతా తొంభై శాతం విత్తనాలు మీరు ఏవైతే పండిస్తారో అవన్నీ కూడా మిగతా జిల్లాల కేవీకేలతో అనుసంధానం చేసి మళ్ళీ మీకు మంచి ధర వచ్చేటట్టు కొనేటట్టు చేస్తాము. కాబట్టి దయచేసి ఈ పంట జాగ్రత్తగా పండించాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాను. ముఖ్యంగా ఇప్పుడు ఇందాక వక్తలు చెప్తున్నారు క్రాప్ డైవర్సిఫికేషన్. నేను ఫస్ట్ నుంచి ప్రతిసారి ఇదే మాట చెప్తూ ఉన్నాను. ఒక రైతుకి ఒక పది ఎకరాలు ఉంది అంటే ఖచ్చితంగా ఒక మూడు పంటలు, మూడు రకాల పంటలు వేయాలి. అలాగే వాళ్ళకి పాడి కూడా ఉండాలి. ఇప్పుడే చెప్పారు జేడీ గారు, కంపల్సరీగా మనకి ఆవులు కానీ బర్రెలు కానీ లేకపోతే గొర్రెలు కానీ మేకలు కానీ పెంచుకుంటే అలా ఇబ్బంది ఉండదు. ఒక దగ్గర నష్టం వచ్చినా ఇంకో దగ్గర మనకి ఖర్చులకి ఇబ్బంది ఉండదు కాబట్టి మనకి సపోర్టింగ్ గా ఉంటుంది, నిత్యం ఇన్కమ్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి మీరు కంపల్సరీగా ఈ యానిమల్ హస్బెండరీ వాళ్ళు ఇచ్చే లోన్ ద్వారా వచ్చే ఇవన్నీ కూడా వాడుకోవాలని చెప్పి కోరుకుంటూ ఉన్నానండి. ఈ గ్రామం పేరు కైరవాడి గ్రామం నుంచి ఇక్కడికి వస్తున్నప్పుడు మధ్యలో రోడ్డు అంతా కూడా మధ్యలో కొంచెం ఇరుగ్గా ఉంది, ప్లస్ నీరు కూడా బాగా నిండిపోయి ఉంది. కాబట్టి ఇమీడియట్ గా నేను మా ఎస్సీ గారికి చెప్పానండి, అది ఆర్అండ్బి రోడ్ అని చెప్పి అంటూ ఉన్నారు, ఒకసారి చెక్ చేయమని చెప్పాను. దానికి ఎస్టిమేట్స్ కూడా కోటి రూపాయల పైన ఎస్టిమేట్స్ కూడా వేయడం జరిగింది. సో అది ఎలాగా ఏమిటి అనేది చూసి చూసి ఆ రోడ్డు బాగు చేసేటట్టు చూస్తామండి. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.
నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.